నమస్కారం, Pratidhwani కి స్వాగతం. అపూర్వ ఆధ్యాత్మిక సంగమం, అచంచల విశ్వాసానికి తార్కాణం, కోట్లాది గొంతుల్లో ఓంకార మంత్ర ఆధ్యాత్మిక నినాదం, ప్రజలు ఒకే చోట చేరి పవిత్ర స్నానాలు ఆచరించే అద్భుత ఘట్టం. ఇది యుగాల నాటి బంధం. నదికి మానవ జీవనగతికి మధ్య సడలని ఈ అనుబంధం కాలంతో కరచాలనం చేస్తూనే ఉంది. భాగీరథితో భారతీయ ఆత్మ ముడిపడిన వైనాన్ని వివరిస్తోంది. మందాకిని సలీల తరంగాల్లో మునకలు వేసిన లక్షలాది ఆస్తిక గళాలు హరహర గంగే అని కీర్తించే అద్భుత దృశ్యం ప్రయాగలోని త్రివేణి సంగమంలో నేత్రపర్వం చేస్తోంది. సనాతన ధర్మంలోని సమస్త శాఖల వారు, సంప్రదాయాల వారు నేల నలుచెరుగుల నుంచి విచ్చేసే మహాకుంభమేళా విశేషాలను ఈరోజు Pratidhwaniలో తెలుసుకుందాం. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ బ్రహ్మశ్రీ సోమయాజులు గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నిట్టల ఫణిభాస్కర్ గారు, ప్రముఖ ప్రవచనకర్త. సోమయాజులు గారు, మహాకుంభమేళా అంటే ఏంటి? ఎప్పటి నుంచి ఇది జరుగుతోంది? ఏమిటి దీని ప్రత్యేకత?
ఈ మహాకుంభమేళా అనేది విశ్వవిఖ్యాతిగాంచినటువంటి అతిపెద్ద ధార్మిక సమ్మేళనంగా గుర్తింపు పొందింది యునెస్కో వారి ద్వారా. అమృత మదనం ఏదైతే అమృతం కోసం క్షీరసాగర మదనం జరిగిందో ఆ సమయంలో ఆ అమృత బిందువులు ఈ నదుల్లో పడ్డం వల్ల మనకి కుంభమేళ అనేది ఏర్పడుతున్నది. ఇది సూర్యుడు బృహస్పతి యొక్క గమనం బట్టి ఈ కుంభమేళ అనేది మనం నిర్ణయిస్తాము. సూర్యుడు కనుక మనకి సూర్యుడు బృహస్పతి ఇద్దరు కూడా సింహరాశిలో ఉంటే మనకి త్రయంబకేశ్వరు గోదావరిలో కుంభమేళ అవుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభమేళ అవుతుంది. ఇక బృహస్పతి వృషభ రాశిలోని, సూర్యుడు మకర రాశిలోని ఉన్నప్పుడు తీర్థరాజ్ ప్రయాగలో మన కుంభమేళ అనేది జరుగుతుంది. ఇది మనకి చారిత్రకంగా చూసుకుంటే మౌర్యుల కాలం నుంచి కూడా, మౌర్యుల కాలంలో, తర్వాత గుప్తుల కాలంలో, విజయనగర చక్రవర్తుల కాలంలో, అటుపిమ్మట మొఘలాయుల యొక్క పరిపాలనా కాలంలో, బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో కూడా ఇవి జరిగినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. చైనా నుంచి ఇతర యూరోప్ దేశాల నుంచి వచ్చినటువంటి యాత్రికులు కూడా ఈ కుంభమేళ అనేది ఈ హరిద్వార్లోని, ఉజ్జయిన్లోని, త్రయంబకేశ్వర్లో, ప్రయాగలో ఈ నాలుగు ప్రదేశాల్లోని జరుగుతున్నది అనేటువంటి విషయాన్ని చారిత్రకంగా మనకి ఆధారంగా వారు ఇవ్వడం జరిగింది. ఇది యునెస్కో వారు కూడా హ్యూమన్ కల్చరల్ హెరిటేజ్ ఈవెంట్ అని దీనికి ఒక ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అనేది కూడా ఇవ్వడం చాలా ముదాహమైనటువంటి విషయం అండి.
ఫణిభాస్కర్ గారు, కుంభమేళాలో మౌని అమావాస్య, మాఘ పూర్ణిమ వంటి ప్రత్యేక దినాలకున్న ప్రాధాన్యత ఏంటి? వాటికి ఆ ప్రత్యేకత ఎందుకని వచ్చింది?
ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి మహాకుంభమేళ అసలు నిజంగా మీరు అన్నట్టు ఈ మాఘ పౌర్ణిమ లేదా మౌని అమావాస్య అంటే ఇవి రెండు మాఘమాసంలోనే వస్తాయి. మాఘము అంటే పేరులోనే ఉన్నది, అఘము అంటే పాపము, మాఘము అంటే పాపాలని పోగొట్టేటువంటి మాసంగా దానికి పేరు. నిజానికి ఈ మాసంలో ఎన్ని విశేషతలు ఉంటాయి అంటే, మాఘమాసం ప్రారంభం నుండి 9 రోజులు కూడా చక్కగా అమ్మవారి యొక్క నవరాత్రులు వస్తాయి. ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధన చేస్తారు. అలాగే ఈ మాఘమాసంలోనే సప్తమి తిథి దగ్గర నుండి చాలా సూర్యారాధన విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే ఏదైనా మనం నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా ఈ మాఘమాసంలోనే ఈ రథసప్తమికి ఎక్కువగా పడుతూ ఉంటారు. ఈ పాపాలని మనం ఈ మానవ జన్మ ఎత్తాం. ఈ 84 కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ ఎత్తినందుకు మరలా మానవ జన్మ ఎత్తినా కూడా మనం ఇబ్బంది పడకుండా ఉండడానికి, లేదా అసలు ఈ తిర్యగ్యోనుల్లో జన్మించకుండా ఈ జనన మరణ చక్రం నుండి బయటపడడానికి భగవంతుడు మనకి ఏం చెప్పాడంటే ఈ శరీరాన్ని ఇచ్చి తనని చేరుకోమన్నాడు. మరి కొన్ని మాసాలు ఉన్నాయి. ఈ మాఘమాసం ఒకటి, వైశాఖ మాసం ఒకటి, కార్తీకం ఒకటి, ఆషాఢం ఒకటి. ఈ 4 మాసాలు మీరు గమనిస్తే సూర్యుడు చరరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మేషం, కర్కాటకం, తుల, మకరం ఈ సంక్రమణాలు జరిగేటప్పుడు మరీ ముఖ్యంగా ఈ మౌని అమావాస్య అని పేరు ఎందుకు వచ్చింది? మౌనంగా గడపాలి అమావాస్యని. మనకి కొన్ని పేర్లు కనబడుతూ ఉంటాయి. దీపావళి అమావాస్య, పోలాల అమావాస్య, మౌని అమావాస్య, ఈ సోమావతి అమావాస్య విశేషమైనటువంటి రోజులు. ప్రత్యేకించి మనం మన పాపాలని పోగొట్టుకోవాలి. అది ఈ మాఘమాసంలోనే చాలా విశేషంగా సాధ్యమవుతుంది. అందువల్ల ఏం చెప్పారు? సముద్ర స్నానం చేయమన్నారు. మాఘ పౌర్ణమిని మహామాఘి అన్నారు. మీరు చూడండి, సముద్ర మట్టాన్ని బట్టే మనం ఎత్తులు చెప్తూ ఉంటాం. సముద్ర మట్టానికి ఇంత ఎత్తులో ఉంది, ఇంత ఫలంలో ఉందని చెప్తూ ఉంటాం. సముద్రుడు నదీనాం సాగరోగతి, ఈ నదులన్నీ సాగరంలోనే కలుస్తాయి, అయినప్పటికీ సాగర మట్టం ఏం పెరగదు. అలాగే సూర్యుడు ఈ నీళ్లే లాక్కుంటారు, నీళ్ళన్నీ వేపరైజ్ అవుతాయి, అయినా కూడా నీళ్లు తగ్గవు. అందుకనే ఆ సముద్రుడు ఎంతైతే స్థిరంగా ఉన్నాడో ఆ సముద్రంలో స్నానం చేయడం ద్వారా మనకి వచ్చేటువంటి ఈ కలిగేటువంటి జన్మలో పాపాలన్నీ పోతాయని చెప్పి మన శాస్త్రంలో చెప్పబడ్డారు. ఎందుకంటే ఆయన స్థిరంగా ఉన్నాడు ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి లేదా మాఘామావాస్య, ఈ మౌని అమావాస్య రెండు కూడా మన పాపాలను పోగొట్టుకోవడానికి చాలా విశేషమైనటువంటి రోజులు.
ఓకే అండి. సోమయాజులు గారు, మహాకుంభ్, పూర్ణకుంభ్, అర్ధకుంభ్ ఇలా వేరువేరు పేర్లతో ఎందుకని పిలుస్తారు? ఎప్పుడు అవి ప్రయాగలోనే జరుగుతాయా?
మా సాధారణ కుంభమేళ అనేది ప్రతి 4 సంవత్సరాలకి జరుగుతూ ఉంటుంది. అర్ధ కుంభమేళ అనేది ప్రతి 6 సంవత్సరాలకి హరిద్వార్లోని తీర్థరాజ్ ప్రయాగ్లోని జరుగుతుంది. ఇక పూర్ణ కుంభమేళ అనేది ప్రతి 12 సంవత్సరాలకి హరిద్వార్, తర్వాత ప్రయాగ, ఉజ్జయిని, నాసిక్, అంటే క్షిప్రా నది ఉజ్జయినిలో, నాసిక్ గోదావరి త్రయంబకేశ్వరం, ఇక్కడ హరిద్వార్లోని గంగా నది, ఇక తీర్థరాజ్ ప్రయాగలో మనకి 40,000 హెక్టార్ల విస్తీర్ణం ఉన్నటువంటి తీర ప్రాంతం, నదీ తీర ప్రాంతం. అక్కడ గంగా, యమున, యమునా, గంగా, సరస్వతి త్రివేణి సంగమం అన్నది అక్కడ ఉన్నది. ఈ మహాకుంభమేళ అనేది 12 కుంభమేళాలు అయిన తర్వాత, అంటే 144 సంవత్సరాల తర్వాత జరిగేది మహాకుంభమేళ. ఈసారి మన తీర్థరాజ్ ప్రయాగలో జరుగుతున్నది మహాకుంభమేళ. అంటే 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళ. మన చరిత్రలో ఉన్న విషయం ఏంటంటే ఆదిశంకర భగవత్పాదులు వారి సమయంలో కూడా ఈ కుంభమేళా జరిగినట్లుగా, ఆ కుంభమేళాలో మహాకుంభమేళాలో శాస్త్ర చర్చలు, వేద చర్చలు ఇవన్నీ జరిగినట్టుగా కూడా మనకు తెలుస్తున్నది. అందువల్ల మనకి ప్రయాగలో ఈసారి జరిగేది ఏంటంటే 144 సంవత్సరాలకి ఒకసారి జరిగేటువంటి మహాకుంభమేళ చాలా విశేషమైనటువంటి పర్వదినము, ఒక ఉత్సవం ఇక్కడ, ధార్మిక సమ్మేళనం ఇక్కడ మన జరగబోతోంది.
ఫణిభాస్కర్ గారు, కుంభమేళా సమయంలో పుణ్యస్నానాలకున్న ప్రత్యేకత ఏంటి?
మనం చెప్పుకుంటూ పోతే స్నానము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దీనిలో రెండు రకాలైనటువంటి స్నానాలు ఉంటాయి. ఒకటి మలమర్షణము, రెండు అఘమర్షణ స్నానము. మలమర్షణం అంటే ప్రతిరోజు మనం చేసేటువంటి స్నానమే. మరి అఘమర్షణము అంటే ఇందాక చెప్పుకున్నాము, ఆ అఘము అంటే పాపము, అది తొలగించే మనం తొలగించుకోవడానికి చేసేటువంటి ఈ స్నానానికి అఘమర్షణ స్నానం అని పేరు. అయితే ఇది ప్రతిరోజు సాధ్యం కాదు. కొన్ని ముఖ్యమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉండేటువంటి వైశాఖ మాసంలో కానీ, లేదా తులారాశిలో సంక్రమణం చేస్తూ ఉన్నప్పుడు వచ్చేటువంటి కార్తీక మాసంలో కానీ, ఇలా మకరంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు వచ్చేటువంటి మాఘ మాసాల్లో కానీ, కొన్ని ముఖ్యమైనటువంటి మాసాల్లో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇందులో మహానుభావుడు పరమేశ్వరుడు స్వయంగా మనం చూడండి, కార్తీక మాసంలో ఏం చెప్తారు? విష్ణుమూర్తి స్వయంగా చిన్న చిన్న తటాకాల్లోనూ, చెరువుల్లోనూ, నదుల్లోనూ, సముద్రాల్లోనూ ఉంటారు. ఆయా ప్రాంతాల్లో కనుక స్నానం చేస్తే మనం ఈ శరీరంతో చేసినటువంటి పాపాలే కాక ఇంకా సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మల రూపంగా వచ్చేటువంటి అన్ని పాపాలు నశిస్తాయని చెప్పి శాస్త్రం చెప్పింది. అలాగే మనకి దశపాపహర దశమి అని వస్తుంది. జ్యేష్ఠ మాసే సితౌపక్షే దశమ్యాం హస్త సంయుతౌ అన్నారు. అందులో కనుక గంగా స్నానం చేస్తే 10 జన్మలుగా వెంబడిస్తూ వస్తున్నటువంటి 10 రకాలైనటువంటి పాపాలు పోతాయన్నారు. ఇక్కడ మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఏంటి అంటే పెద్ద పెద్ద పూజలు వ్రతాలు చేయక్కర్లా, ఒక్క స్నానం చేస్తే చాలు. ఆ స్నానం చేయడం ద్వారానే ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా కూడా దగ్ధమైపోతుంది. అందువల్లనే ఇప్పుడు కుంభమేళా గురించి చెప్పారు ఇందాక సోమయాజులు గారు. ఆ అమృత బిందువులు ఈ నదిలో పడ్డాయి. అలా పడ్డప్పుడు మరి ఆ నదికి రవి లేదా గురుడి యొక్క ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ రోజుల్లో కనుక మనం స్నానం చేస్తే ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా కూడా దగ్ధమైపోతుంది. అందువల్లనే కుంభమేళానే కాదు, విశేషమైనటువంటి పర్వాల్లో స్నానం చేస్తే దానికి అంత శక్తి ఉంటుంది.
సోమయాజులు గారు, వివిధ అఖాడాల నుంచి కూడా వేలాది మంది సాధువులు వచ్చి సామూహిక స్నానాలు ఆచరిస్తారంటారు. అఘోరాలు, నాగసాధువులు కూడా వస్తారని చెప్పుకుంటారు. కేవలం వారు ఈ సమయంలోనే వాళ్ళంతా అక్కడికి చేరుకోవడానికి గల కారణం ఏంటి?
అమ్మా, ఈ కుంభమేళాలో ఈ సాధు సంతులు, సత్పురుషులు, ముఖ్యంగా నాట సాధువులు వీళ్ళందరూ ఎవరైతే వస్తారో అది చాలా ఒక ప్రత్యేక ఆకర్షణ. ముఖ్యంగా వారు ఒక ఊరేగింపుగా వస్తారు, శోభాయాత్రగా వస్తారు. అందులో ఏనుగులు, గుర్రాలు, రథాలు ఇవన్నీ ఉండి ఎన్నో మనకి అఖారాలు అనేవి ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే 7 శైవ అఖారాలు ఉన్నాయి. ఇవి అటలు, నిరంజను, ఆనంద, జునా అఖాడా, ఈ రకంగా అగ్ని అఖాడా అని 7 శైవ అఖారాలు ఉన్నాయి. 3 వైష్ణవ అఖారాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొక 3 సిక్కుల యొక్క అఖారాలు ఉన్నాయి. ఇవి 7 శైవ అఖారాలు, 3 వైష్ణవ అఖారాలని కలిపి దశనామి అంటారు. అంటే 10 అఖారాలు. ఈ దశనామి ఈ స్థాపన ఎవరు చేశారు అంటే మనకి జగద్గురువైనటువంటి శంకర భగవత్పాదులు వారు చేశారు. ఎందుకు చేశారు అంటే ధర్మరక్షణ కోసం చేశారు. అందులో ధర్మరక్షణకి ఒక పెద్ద వేదిక, విశ్వవేదిక ఏది అంటే కుంభమేళ. ఎందువల్లంటే దేశ దేశాల నుంచి కూడా, భారతదేశమే కాదు విదేశాల నుంచి కూడా మన భక్తులందరూ కూడా వస్తారు, ధర్మరక్షణ తత్పరులందరూ వస్తారు. ఇక్కడ మనకి ధర్మ సంసద్ అనేది జరుగుతుంది. అంటే ఈ ధార్మిక జీవనం గడుపుతున్నటువంటి వాళ్ళు, ధార్మిక జీవనం గడుపుతున్న వాళ్ళకి మార్గదర్శనం చేసేటువంటి సాధు సంతులందరూ ఉన్నారో, జగద్గురువులు ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క మార్గదర్శనం మనకి లభిస్తూ ఉంటుంది. వారందరూ కూడా ఈ ధర్మ సంసదలో పాల్గొని మన సనాతన హైందవ ధర్మం యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఇందులో ఉన్న సమస్యలు ఏమిటి, వీటి సమాధానాలు ఏమిటి అనేటువంటి కూడా వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడానికి చర్చలు చేస్తారు. ఆ నిర్ణయాన్ని అమలు చేసేటువంటి ఒక ప్రణాళికను కూడా వారు తయారు చేస్తారు. ఈ రకంగా ఇందులో శాస్త్ర చర్చలు జరుగుతాయి, వేద చర్చలు జరుగుతాయి, ప్రవచనాలు జరుగుతాయి, భాగవత సప్తాహాలు జరుగుతాయి, రామాయణం ప్రసంగాలు జరుగుతాయి, రామచరిత మానస్సు, వాల్మీకి రామాయణం ఇత్యాది ప్రసంగాలు, ప్రవచనాలు జరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. అంటే మన సనాతన హైందవ ధర్మం యొక్క సాంస్కృతిక విశ్వరూపము, ఒక ఆధ్యాత్మిక విశ్వరూపము, మన సనాతన వాంగ్మయం యొక్క అవగాహన, ఇవన్నీ కూడా ఈ దీంట్లో ఈ కుంభమేళాలోని మహాకుంభమేళాలోని జరుగుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే భావితరాలకి మనదైనటువంటి ఒక యునీక్ అంటాం కదా, మనదే ప్రత్యేకంగా ఉన్నటువంటి సనాతన సాంప్రదాయం ఏదైతే ఉన్నదో ఆ సాంప్రదాయాన్ని భావితరాలకి అందించేటువంటి ఒక పెద్ద ప్రక్రియ ఈ కుంభమేళాలో మనకి జరుగుతుంది. అది చూడవలసినటువంటిది. ఇక ఈ సాధు సంతుల యొక్క ఊరేగింపులు ఏవైతే ఉన్నాయో అది విశేషమైనటువంటి ఆకర్షణ, ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ. ప్రతి వాళ్ళు కూడా జన్మలో ఒక్కసారైనా అది చూసి ఆనందం పొంది, ఆహా ఇది కదా మన వారసత్వ సంపద, దీన్ని మనం ఎలా నిలబెట్టుకోవాలి, దీని పరిరక్షణకి మనం ఏటువంటి కృషి చేయాలి, దీన్ని మన భావితరాలకి ఏ రకంగా అందించాలి అనే విషయంలో కూడా ప్రతి వారు కూడా కార్యోన్ముఖులు అవడానికి ఈ కుంభమేళ అనేది ఒక ముఖ్యమైనటువంటి ఒక ఈవెంటు. అందులో మనకి సాధు సంతులు, మన నాట సాధువులు వీరెవరైతే ఉన్నారో వారి యొక్క దిశానిర్దేశము, మార్గనిర్దేశం కూడా మనకి ఇందులో కలుగుతుందమ్మా.
Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. ఫణిభాస్కర్ గారు, ఈ కుంభమేళాకి ఏ ఏ సాధువులు వస్తారు? వారి రాకకున్న ప్రత్యేకమైన ఆకర్షణ ఏంటండి?
ఇందాక మనం ఆయన చెప్పినట్టు మొత్తం అందరూ కూడా ఎవరైతే సాధు సత్పురుషులున్నారో, యోగులున్నారో, సిద్ధులున్నారో, ఋషులున్నారో, నిజానికి కంటికి కనిపించినటువంటి చారణులు, సిద్ధులు, యోగులు, లేకపోతే ఇటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి కుంభమేళాలో స్నానం చేస్తారు. మీరు చూడండి, కాశీక్షేత్రంలో ఉండేటువంటి మణికర్ణికా ఘాట్లో మధ్యాహ్నం 12 గంటలకి దేవతలందరూ వచ్చి స్నానం చేస్తారని మనం వెళ్ళి స్నానం చేస్తూ ఉంటాం. నిజానికి మనకు అక్కడ ఎవరు కనిపించకపోయినా మనం దేవతలతో సమానంగా అందులో స్నానం చేస్తున్నాం కాబట్టి మోక్షలక్ష్మి మనకి వస్తుంది అని ప్రతీతి కాశీఖండంలో చెప్పిన విధానంలో. అలాగే ఇప్పుడు ఈ కుంభమేళా ఉంది. నిజానికి చరిత్ర కనుక మనం తిరిగి తీసుకుంటే మన ఈ ఒక పుస్తకం చాలా ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది, యోగి ఆత్మకథ. దానిలో పరమహంస యోగానంద గారు ఒక మాట రాస్తూ ఉంటారు. తన గురువులైనటువంటి యుక్తేశ్వర బాబా వారు ఈ పరమ గురువులైనటువంటి బాబాజీ గారిని దర్శించింది ఎక్కడ అంటే ఈ కుంభమేళాలో అని చెప్పి ఆ మాట రాస్తారు. అంటే మనకి చూడండి, కంటికి కనిపించేటువంటి నాగసాధువులే కాదు, హిమవత్ పర్వతాల్లో నివసించేటువంటి సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, చారణులు, లేదా ఇంకా అనేక రకాలైనటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కుంభమేళాలో స్నానం చేస్తారు. అది మన సామాన్యమైనటువంటి కంటికి దృగ్గోచరం అయి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న ముఖ్యంగా ఇందులో మొట్టమొదట చేసేటువంటి స్నానం ఉదయం 4 గంటలకి స్నానం చేస్తారు. దాన్ని రాజస్నానము అంటారు. ఆ స్నానంతో ఈ కుంభమేళా అంతా కూడా ప్రారంభమవుతుంది. దీనిలో మనం ఇప్పటికే చూస్తున్నాం, కొంతమంది సాధువులు, ఓ చెయ్యి పైకెత్తి 9 ఏళ్ళు ఉంచినటువంటి సాధువు, తన నెత్తి మీద పంట పండిస్తూ ఉన్నటువంటి సాధువు, చాలా కాలంగా స్నానం చేయనటువంటి సాధువు, ఇలా రకరకాలైనటువంటి సాధనలు చేసేటువంటి వారు ఎవరైనా సరే, వారు క్రియాయోగాన్ని, హఠయోగాన్ని, మరి ఏ ఇతరత్ర యోగాల్ని, లేదా ఇంకా ప్రత్యేకించి నాగసాధువులు, వీరందరూ కూడా వస్తారు. చాలా విశేషం ఏంటి అంటే ఆ నాగసాధువులు అంత గుంపు వారు ఎక్కడి నుండి వస్తున్నారు, ఎలా వెళుతున్నారు అన్నది కూడా ఎవరికీ తెలియదు. ఎందుకంటే వాళ్ళు సూక్ష్మ శరీరాలతో ప్రయాణం చేస్తారు. కాబట్టి ఇంతమంది సిద్ధులు ఒకే చోట కూడి ఆ అమృతంలో స్నానం చేస్తారు, ఆ అఘమర్షణ స్నానం చేస్తారు. కాబట్టి దీనికి అంత ప్రాముఖ్యత.
ఫణిభాస్కర్ గారు, సంగమంలో కల్పవాసం అంటే ఏంటండి?
అమ్మ పేరులోనే ఉంది కల్పవాసము. ఇప్పుడు మనం ఉన్నాం, మనం వాసం చేస్తున్నాం అంటే ఉన్నటువంటి ఊర్లలో నివాసం చేస్తున్నాం. ఉపవాసము అంటే ఏంటి? భగవంతుడికి దగ్గరగా ఉండడం. అలాగే కొన్ని రకాలైనటువంటి వాసాలు ఉన్నాయి. నిజానికి మానవ జన్మ ఎత్తినందుకు పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదుఃఖారే పాహి మురారే అని చెప్పి శంకర భగవత్పాదులు చెప్తారు. ఒకసారి జన్మెత్తిన తర్వాత ఉత్తమ గతులు మనం పొందాలి, కానీ మరలా తిర్యగ్యోనుల్లో పుట్టడం లేదా మరలా ఏదైనా జంతువుల్లో పుట్టడం అనేటువంటిది మనం చేయకూడదు ఈ శరీరాన్ని పొందినందుకు.
అందుకని భగవంతుడు మనకి ఏం చేశాడు? కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీలో మరణించు నీకు ముక్తి ఇస్తానన్నాడు. అవి కొన్ని కొన్ని మనం చేయగలం, చేయలేం. కానీ ఈ శరీరం మనకి వచ్చినందుకు ఏం చేయాలి? వాసం చేయాలి. ఉదాహరణకి గర్భవాసము అంటారు. అంటే కాశీ క్షేత్రంలో 9 నెలలు 9 రోజులు ఉండాలి, దాన్ని గర్భవాసము అన్నారు. ఇలాంటి కొన్ని వాసాల్లో వచ్చిందే ఈ కల్పవాసము అంటారు. ఇది ప్రత్యేకించి ప్రయాగలోనే చేస్తారు. ఏమిటి అంటే ప్రతి సంవత్సరంలోనూ ఈ పుష్య పౌర్ణమి లగాయతు మాఘ పౌర్ణమి వరకు ఉండేటువంటి ఒక నెల రోజుల కాలం పాటు ప్రయాగ క్షేత్రంలో చేసేటువంటి వాసానికి కల్పవాసం అని పేరు. ఈ నెల రోజుల పాటు ప్రయాగ క్షేత్రంలో ఉండి చక్కగా ఇక్కడ పురాణ కథలు శ్రవణం చేస్తారు.
సోమయాజులు గారు, ప్రతి ఒక్కరూ తరించాలంటే మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలకు వెళ్లే భక్తులకు మీరు ఎటువంటి సూచనలు చేస్తారు?
ఇది మనం నదిని మనం తల్లిగా భావిస్తాము. గంగమ్మ తల్లి, గోదావరి తల్లి, కృష్ణమ్మ తల్లి అంటాం. కాబట్టి మొట్టమొదటిగా మనం చేయవలసింది ఆ నది యొక్క పవిత్రతని కాపాడడం. తర్వాత పర్యావరణ పరిరక్షణకి మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి. పర్యావరణానికి హాని కలిగించేటువంటి ప్లాస్టిక్ ఏదైతే ఉన్నదో అది వాడకుండా ఉండడము. తర్వాత మనకి చెప్తారు, మన శరీరం శుద్ధి పొందాలంటే స్నానం చేస్తాము, మన దగ్గర ఉన్నటువంటి ధనం శుద్ధి పొందాలంటే దానం చేస్తాము, మనము మన మనస్సు శుద్ధి పొందాలంటే ధ్యానం చేయాలి. అంటే స్నానము, దానము, ధ్యానము, ఈ మూడింటి మీద మనం శ్రద్ధ పెట్టి మనం తరించి మనం భగవద్ అనుగ్రహం పొందడానికి మన సరి అయినటువంటి మార్గంలో మన జీవితాన్ని నడిపించుకోవడానికి ఇటువంటి కుంభమేళా లాంటి ఏదైతే ధార్మిక సమ్మేళనాలు ఉన్నాయో అవి ఒక సువర్ణ అవకాశం అమ్మ. తరువాత మనము ఇక్కడ ఈ నదులన్నీ కూడా మాతృస్వరూపం కాబట్టి ముఖ్యంగా ఆ నదుల్ని మనం కాలుష్యం నుంచి కాపాడడం అనేది కూడా చాలా అవసరము. ఇంకా ఈ కుంభమేళాలో మరొక ప్రధాన ఉద్దేశం ఏంటంటే వర్ణ, లింగ, వయో, ఎటువంటి ప్రాంత, భాష, రాజ్యము, దేశము, ఎటువంటి మత, ఎటువంటి భేదాలు లేవు. అన్నిటికీ అతీతంగా విశ్వ మానవులందరూ కూడా ఇక్కడ గుమికూడుతారు ఈ సమ్మేళనంలో. విశ్వ మానవులందరూ కూడా మేమందరము ఒకటే, వసుదైక కుటుంబకం అని మన ఏదైతే సనాతన ధర్మం చెప్పిందో దానికి ప్రతీక ఏమిటి అంటే ఈ కుంభమేళ. కోట్లాది మంది వస్తారు. కోట్లాది మంది కూడా కేవలము మన ధర్మం పట్ల, మన మతం పట్ల, మన ఆచారం పట్ల, మన సాంప్రదాయం పట్ల వారికి ఉన్న విశ్వాసంతో ఇక్కడికి వస్తారు. పవిత్ర గంగా స్నానం చేస్తారు, స్నానము, ధ్యానము, దానము చేస్తారు. చేసి ఇంకా ఇందాక మన ఫణిభాస్కర్ గారు చెప్పినట్టుగా ఈ కల్పవాసం చేసేటువంటి వారు కూడా ఈ 30 రోజులు ఎలా ఉంటారంటే కేవలము మనకి రామాయణంలో రామచంద్రమూర్తి వారు చెప్తారు, ఋషితుల్యం కేవలం ధర్మమాస్థితం అని. ఆ రకంగా ఒక ఋషిలాగా సామాన్య జీవనం గడుపుతారు. ఆ తీరంలోనే వారు ఉంటారు. అతి సామాన్యమైనటువంటి ఆహార నియమాలు పాటిస్తూ నిత్యము అనుష్ఠానము, ధ్యానము, తపస్సు వాటి మీదే దృష్టి పెట్టి కేవలము పరమాత్మతో అనుసంధానం అయ్యేటువంటి ప్రక్రియకి వారందరూ కూడా ఈ 30 రోజుల్ని వినియోగించుకుంటారు. ఇక్కడ ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. వాటిలో మనం పాల్గొనాలి. వాటిలో ఉన్నటువంటి కళాకారుల్ని, ఆ ప్రవచనకారుల్ని మనందరినీ కూడా ప్రోత్సహించాలి. ఈ రకంగా మనం చెయ్యాలి. మరొకటి ఏంటంటే మన సమాజం అంతా ఒకటి, మన హైందవ సమాజము, మన భారతీయులందరూ ఒకటి, విశ్వ మానవాళంతా ఒకటి అనేటువంటి సుహృద్భావ వాతావరణాన్ని పెంపొందించే దిశలో ప్రతి వారు కూడా కృషి చేయాలి. ఇది మనందరం కూడా ఒక సమిష్టి బాధ్యతగా తీసుకోవాలి. ఈ రకంగా తీసుకుంటే ఇందాక నేను మనం చేసినట్టుగా మన వారసత్వం ఏదైతే ఉందో ఈ వారసత్వ సంపదని మన భావితరాలకి అందించడానికి కూడా ఇది ఒక సువర్ణ అవకాశంగా మనం భావించాలి.
ఓకే సోమయాజులు గారు. ఫణిభాస్కర్ గారు, ఇప్పుడు సోమయాజులు గారు చెప్తూ స్నానంతో పాటు దానంకున్న ప్రాముఖ్యత గురించి కూడా చెప్పారు కదా. ఈ మహాకుంభమేళా జరిగే పవిత్ర సంగమం వద్ద ఎటువంటి దానాలు చేయాలి, వాటికున్న విశిష్టత ఏంటండి?
ఇందులో కృతేత్వ ఇది కృతయుగంలో ఒక రకమైనటువంటి పాపం పోగొట్టుకునేటువంటి మార్గం చెప్పారు. అలాగే దానమేవ కలో యుగే, కలియుగంలో ప్రత్యేకించి దానం చేస్తే చాలు వాళ్ళకి మోక్షం కలుగుతుంది. ఎందుకంటే అంత కష్టం దానం చేయలేరు. అదాన దోషేణ భవే దరిద్రో దారిద్ర్య దోషేణ కరోతి పాపం పాపాదవస్యంతి యాంతి నరకం పునరేవ దరిద్ర పునరేవ పాపి. ఎవడైతే దానం చేయలేకపోతాడో వారు మరుజన్మల్లో దారిద్ర్యపు బాధల్ని అనుభవిస్తారు అని చెప్పి మనకి శాస్త్రం చెప్పింది. అందుకనే మనం ఈ జన్మలో మనం ఈ జన్మ ఎత్తినందుకు ఏదో ఒకటి దానం చేయాలి. అయితే దానం చేయడానికి కూడా దేశ కాలమాన పాత్రలోనే ఒకటి ఉంది. దేశము అనగా స్థలము, ప్రదేశము, కాలము అనగా ఒక పర్టికులర్ పీరియడ్, పాత్రము అంటే ఎవరికి దానం చేస్తున్నాం, అపాత్ర దానం చేయకూడదు అన్నారు. ఇప్పుడు చూడండి, కుంభమేళా సమయం, స్థలం మహాకుంభమేళా జరిగేటువంటి ప్రయాగ క్షేత్రం, త్రివేణి సంగమ ప్రాంతం, ఉత్కృష్టమైనటువంటి ప్రదేశం. అలాగే కాలము కూడా చాలా గొప్ప కాలం, ఈ పౌర్ణమి లేదా అమావాస్య మొదలుకొన్ని రోజులు. ఇటువంటి పరిస్థితుల్లో దశదానాదులు కానీ షోడశ మహాదానాదులు కానీ ఇటువంటివి కనుక ఎవరైతే ఆచరిస్తారో వారికి చాలా విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు వారికి దారిద్ర్యపు బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఈ దేశ కాలమాన పాత్రల్ని మనం అనుసరించి శివ మహాపురాణంలో చెప్పినటువంటి విధానంలో ఈ దశ దానాదులు కానీ షోడశ మహాదానాదులు కానీ ఎవరైతే చేస్తారో, మరీ ముఖ్యంగా ఈ కుంభమేళాల్లో, అలాగే పితృవిధులు కూడా చాలా విశేషంగా చెప్పబడ్డాయి. పితృదేవత ఆరాధన కూడా ఈ క్షేత్రంలో చేస్తే వారికి ఉత్తమమైనటువంటి గతులు కలుగుతాయి. ఎవరికైతే ఈ జాతక దోషాదులు, పితృదోషాదులు, మాతృదోషాదులు, మాతృశాపాదులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి కూడా ఈ క్షేత్రముందు, ఈ సంగమ క్షేత్రముందు చేసేటువంటి పితృ కార్యక్రమాలు కూడా చాలా విశేషంగా దోహదపడతాయి. కాబట్టి ఇది నిర్దిష్టమైనటువంటి సమయం, చాలా చక్కటి సమయం. కాబట్టి ఈ సమయంలో ఈ ప్రాంతంలో చేసేటువంటి దానాదులు ద్విగుణీకృతమై అంటే అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయండంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అలాగే ఫణిభాస్కర్ గారు, ప్రయాగ వెళ్ళాలనుకునేవారు తప్పనిసరిగా ఆచరించాల్సినటువంటివి ఏంటివి, చేయకూడనివి ఏంటి, ఏవేం ప్రాంతాలు వారు సందర్శించవచ్చు అంటారు?
నేను చెప్పేటువంటి విషయం ఏంటి అంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రయాగ క్షేత్రాన్ని సందర్శించడానికి ప్రభుత్వం వారు ప్రత్యేకమైనటువంటి వెసులుబాట్లు కల్పించారు. అది మనందరికీ కూడా తెలుసు. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ఉదాహరణకి ఇది ప్రారంభమయ్యేటువంటి 13వ తారీఖు, తర్వాత రోజు సంక్రమణం, ఆ తర్వాత వచ్చేటువంటి పౌర్ణిమ, మౌని అమావాస్య, మహాశివరాత్రి, ఇవి ముఖ్యమైనటువంటి పర్వాలు. నిజానికి ఈ కుంభమేళా అనేటువంటిది ఫిబ్రవరి నెల 26వ తారీఖు వరకు జరుగుతుంది. అందువల్ల ఇవి ముఖ్యమైనటువంటి రోజులు. 40 కోట్ల మంది వస్తారు కుంభమేళాకని చెప్తున్నారు. అందువల్ల ఈ విశేషమైనటువంటి రోజుల్లో స్నానం చేయవచ్చును, కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే అన్ని కోట్ల మంది ఉన్నప్పుడు మనం మన హిందూ ధర్మాన్ని ఇందాక సోమయాజులు గారు చెప్పారు చక్కగా, అక్కడ పరిసర ప్రాంతాలు ఏది కూడా పాడు చేయకుండా చాలా చక్కగా ఇతరులు స్నానం చేస్తున్నప్పుడు వారికి ఏ విధంగా అసౌకర్యాలు కల్పించకుండా మన పని మనం చేసుకుని ముందుకు రావాలి. ముఖ్యంగా విశేషమైనటువంటి పర్వాలు ఏవైతే ఉన్నాయో వాటిలో సాధ్యమైనంత వరకు తగ్గించుకొని మిగతా రోజుల్లో అయినా అదే ఫలితం, పర్వంలో అయినా అదే ఫలితం. ఇక్కడ తొక్కిసలాట్లకి వాటికి అవకాశం ఉంటుంది. అదొకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని కొంచెం క్షేమంగా వెళ్ళి రండి. అలాగే ప్రయాగ క్షేత్రానికి వెళ్ళినటువంటి వారందరూ కూడా అక్కడ మాధవేశ్వరి అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ప్రయాగ క్షేత్రానికి చుట్టూ ఉన్నటువంటి కాశీ క్షేత్రాదులు కానీ, గయ కానీ ఇటువంటి వాటిని తప్పనిసరిగా సందర్శిస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా దగ్గర డిస్టెన్స్ లోనే ఉంటాయి. అందుకనే కాశీ క్షేత్రంలో కూడా చాలా విశేషమైనటువంటి ఏర్పాట్లు అవి జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ కుంభమేళాకు వచ్చిన వారు ఖచ్చితంగా అక్కడికి వస్తారు అనేటువంటి ఉద్దేశంతో కాశీలో కూడా చాలా ఏర్పాట్లు అవి చేస్తున్నారు. అలాగే గయా క్షేత్రం కూడా దగ్గరగా ఉన్నది. ఇక్కడ 2 లేదా 3 రకాలైనటువంటి శక్తి పీఠాలు కూడా మనకి కవర్ అవుతాయి ఇవి చూస్తూ ఉంటే. కాబట్టి ఈ వెళ్ళవలసినటువంటి వారు, ఈ ప్రయాగకి వెళ్ళేటువంటి వారు ఈ 3 క్షేత్రాలని కూడా విశేషంగా దర్శనం చేస్తే మంచిది.
సోమయాజులు గారు, పుష్కరాలు అనేవి సంవత్సరం అంతా ఉంటాయి కదా, ఇవి కూడా సంవత్సరం అంతా ఉంటాయంటారా, లేదంటే 20 రోజులు మాత్రమే ఉంటాయా?
అమ్మ, పుష్కరాల సంవత్సరం అంతా ఆద్య పుష్కరము, అంత్య పుష్కరం అని ఉంటాయి. అయితే కుంభమేళా మాత్రం ఈ ఏదైతే ఈ పరిమితమైనటువంటి సమయం ఉన్నదో ఆ సమయంలోనే చేస్తేనే విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్పినటువంటి విషయము. ఆ రకంగా మనం ఈ మనకి మకర సంక్రాంతి నుంచి మహాశివరాత్రి వరకు ఏదైతే మధ్య సమయం ఉన్నదో ఆ సమయంలో చేయడమే చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందమ్మా.
ధన్యవాదాలు ఫణిభాస్కర్ గారు, ధన్యవాదాలు సోమయాజులు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.